ఈరోజు ఈ వీడియోలో మనం బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తినే chicken fried rice అదే టేస్ట్తో పొడి పొడిలాడుతూ వచ్చే విధంగా ఇంట్లో కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు చికెన్ తయారు చేయడం కోసం ముందుగా మనం చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. ఈ చికెన్కి కారం, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ పెరుగు, దీంట్లోనే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుని ఈ మసాలా కారం అంతా కూడా చికెన్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి మసాలా అంతా చికెన్కి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అరగంట తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ ఒక్కొక్క పీసులుగా ఇలా తీసుకుని ఈ ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇక నేను చికెన్లో ఫుడ్ కలర్ ఏం వాడలేదండి, మీకు అవసరం అనుకుంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ తీసుకున్నామని అది రెడ్ కలర్లోనే ఉంది. ఇప్పుడు ఇలా రెండు వైపులా చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చేసుకునేప్పుడు హైలో పెట్టుకోకుండా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని చేసుకుంటే మనకి చికెన్ లోపల వరకు కూడా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు చికెన్ ఇలా రెండు వైపులా బాగా వేగిన తర్వాత వీటిని మనం ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకున్న చికెన్ చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవడం కోసం ఇక్కడ ఒక ఐరన్ కడాయి తీసుకున్నాను నేను. మీ దగ్గర ఏ కడాయి ఉంటే అది తీసుకోండి. ఇప్పుడు మనకి కడాయి వేడవిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఈ ఆయిల్ వేడవిన తర్వాత ఇక్కడ ఎగ్స్ పగలగొట్టుకుని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఈ ఎగ్ మిశ్రమం మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది మనకి ఉక్కిరిలా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పక్కకు తీసుకుని దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, టమోటా, క్యాబేజీ, పచ్చిమిర్చి పచ్చివాసన లేకుండా కొంచెం వేపుకోవాలి. మరీ మెత్తగా అయిపోయేలాగా వేపుకోకూడదండి. ఇప్పుడు ఇలా వేపుకున్న తర్వాత దీంట్లోనే ఒక 2 స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నానండి, కొద్దిగా గరం మసాలా. ఈ మసాలాలు కూడా ఈ మిశ్రమం అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఈ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవడం కోసం రైస్ ముందుగానే తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ముందుగా మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న రైస్ మనం ఈ కడాయిలో వేసేసుకుని ఈ ఎగ్ మిశ్రమం మొత్తం అంతా కలిసేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇలా చికెన్ ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ ముక్కలను కూడా ఇందులో ఈ చికెన్ పీసెస్ కూడా మనం ఈ కడాయిలో వేసేసుకుని ఈ రైస్ మొత్తం అంతా కూడా ఈ చికెన్ ముక్కలు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ వెనిగర్, కొద్దిగా సోయా సాస్ కూడా వేసుకుని ఈ ఫ్రైడ్ రైస్ మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఈ రైస్కి ఈ ఫ్లేవర్ అంతా పట్టి మనకి chicken fried rice అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఇంకొకసారి దీన్ని కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మనం బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తినే chicken fried rice ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా రెడీ అయిపోయింది.